జై శ్రీరామ్ నమస్కారం అండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ గ్రహ కూటమి ఏర్పడబోతున్నది ఈ షష్ట గ్రహ కూటమి వల్ల మనకి సమాజానికి ఎలా ఉండబోతున్నది మరియు ద్వాదశ రాశిల వాళ్ళకి ఎలా ఉంటుంది అని ఒక తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇక్కడ చాలా వరకు చూస్తున్నాం చాలామంది అంటే కొంతమంది కామెంట్స్ చేస్తూ ఉంటారు ఒకొక్కరు ఒక ఒకలాగా చెప్తూ వస్తున్నారు అంటే ఒక ఏమో బాగుంది అంటాడు ఒక ఏమో బాగాలేదంటున్నాడు ఇలాంటి కన్ఫ్యూజన్ ఎక్కువ ఏర్పడబోతున్నది మన ప్రజలకు ఇక్కడ ఒక చిన్న లాజిక్ అండి మనకి స్వజాతకం అనేది ఉంటుంది మనకి మనం పుట్టిన టైంకి మనకి మనం ఏ లగ్నంలో పుట్టాము రాశి ఏ రాశిలో పుట్టాము రాశి అంటే ఏంటి ముఖ్యంగా రాశి ఫలితాలు రాశి ఫలితాలని ఎక్కువ మీరు థింక్ చేస్తూ ఉన్నారు రాశి ఫలితాలు అంటే రాశి అంటే ఏంటి తెలుసా మన మనస్సు ఇప్పుడు మన మనస్సులో ఏదో ఒకటి అనుకుంటాం రాత్రి పడుకునేటప్పుడు రేపు సాయంత్రం లోపు నేను ఆఫీస్లో ఇంతవరకు చే చేయాలి అని మీరు మనసులో వచ్చేస్తుంది ఓకే ఉదయాన్నే మీరు ఆఫీస్కి బయలుదేరుతారు ఆ రోజు సా ఎప్పుడైతే మీరు రాత్రిపూట అనుకొని ఉంటారో సాయంత్రం లోపల అన్ని పనులు నేను మ్యాక్సిమం చేయాలని ఆ పనుల్లో మీరు ఎంతవరకు సక్సెస్ అవుతారు అనేది లగ్నం ఇదే అండి లగ్నం అంటే రాశి అంటే రాశి అంటే జస్ట్ మనస్సు మనసు లేదు అనుకుంటారు అది కరెక్ట్గా మీరు కాలరూపంలో చేయాలి కదా దాన్ని ఎంతవరకు మీరు సక్సెస్ చేస్తున్నారు చేస్తారు అనేది లగ్నం ఇంపార్టెంట్ లగ్నం చూపిస్తుంది అంటే దశాభుక్తులు మనకి మంచి దశాభుక్తులు జరుగుతూ ఉంటే మీరు అనుకున్నట్టుగానే మీ మనసులో వచ్చినట్టుగానే మీరు చేసేస్తారు చాలామందికి ఆశలు ఉంటాయి నేను కారు కొనుక్కోవాలి బస్సు కొనుక్కోవాలి లేదా ట్రావెల్స్ ఓపెన్ చేయాలి లేదా ఒక మంచి బిజినెస్ ఓపెన్ చేయాలి ఇలాంటివి అనుకుంటారు బట్ దాన్ని చేయాలి కదా దాన్ని కాలరూపంలోకి రావాలి కదా అది అప్పుడు అప్పుడు మనం లగ్నాన్ని చూస్తాము అంటే ఆ లగ్నం నుంచి ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏ దశాభుక్తి జరుగుతుంది సో ఆ దశాభుక్తి వీళ్ళకి యోగిస్తుందా సో ఆ దశాభుక్తి వచ్చినప్పుడు ఏ పరిహారాలు చేసుకోవాలి సింపుల్ రెమెడీస్ థౌజండ్స్ ఆఫ్ సింపుల్ రెమెడీస్ ఉన్నాయి కానీ ఇప్పుడున్న సప ప్రజలకు ఎలా ఉంటుందంటే ఆ థౌజండ్స్ ఆఫ్ సింపుల్ రెమెడీస్ ఇప్పుడు సింపుల్ రెమెడీస్ అంటే ఏంటి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను కుజుడికి కుజుడు ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు ఈ సాంసారిక విషయంలో ఇబ్బందులు ఉంటాయి కుజుడే మెయిన్ మాంగళ్యకారకుడు మనకి భార్యాభర్తల మధ్య సరైన పొంతన లేకుండా ఇబ్బందులు చాలా అనుభవిస్తూ ఉంటాము మెయిన్ కుజుడు ఇలా కుజుడుతో ఇబ్బంది పెడుతున్నప్పుడు ఒక పదకొండు మంగళవారాలు కందిపప్పుతో చేసిన బొబ్బట్లని సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి నమస్కారం చేసి మీ మనసులో ఉన్న చిన్న కోరికలను అది ఏదైతే మీరు ఇబ్బందులు పడుతున్నారో చెప్పుకొని కుజగ్రహ దోష నివారణ వల్ల మొక్కుకొని మీరు ఆ కందిపప్పుతో చేసిన బొబ్బట్లని నలుగురికి తినిపించండి పెట్టండి వాళ్ళు తినడానికి లేదా ఆవులకి తినిపించండి ఎద్దులకి తినిపించండి రోడ్ సైడ్ ఉంటున్న ఎంతో ఎద్దులు ఆవులు రోడ్ సైడ్ సిటీలో అవి పేపర్లు అవి తినుకుంటూ వెళ్తూ ఉంటాయి సో అలాంటి ఆవులకి ఎద్దులకి తినిపించండి ఆ గ్రహ నెగిటివ్ ఇంపాక్ట్ ఖచ్చితంగా తగ్గుతుంది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పారు థౌజండ్స్ ఆఫ్ రెమెడీస్ ఉన్నాయి సో అలాంటి థౌజండ్స్ ఆఫ్ రెమెడీస్ కాకుండా ఇప్పుడు ఇప్పుడు ఉన్న జ ప్రజలకు అంటే ఒక పెద్ద ఒక చిన్న హోమ్ చేయించగానే మనకు ఆ నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గాలి ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయండి అలా జరగదు కదా మీరే ఆలోచించండి మనకి ఆ గ్రహ నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గాలంటే కొన్నిసార్లు రిపీటెడ్గా మనం చేసుకుంటూ వెళ్ళాలి కొన్ని పరిహారాలని మనమే స్వయం మనమే కదా అనుభవిస్తున్నది ఆ ఒక నెగిటివ్ ఇంపాక్ట్ని మనం చేసుకోవాలి సో ఇలా థౌజండ్స్ ఆఫ్ సింపుల్ రెమెడీస్ ఉన్నాయి అంటే జన్మరాశి వేరు మనకి లగ్నం వేరు లగ్నం అంటే టోటల్ బాడీ ఆ బాడీలో వచ్చే మనస్సే మనకి రాశి సో ఇలా మనకి జన్మ లగ్నానికి జన్మరాశికి చాలా డిఫరెన్సెస్ అనేది ఉన్నాయి ఇప్పుడు ఈ ఒక గ్రహ కూటమి ఏర్పడబోతున్నది రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఇరవై తొమ్మిదవ తేదీ అంటే సూర్య శని బుధ శుక్ర రాహు చంద్రులు ఈ షష్ట గ్రహ కూటమి ఆరు గ్రహాలు కాలపురుష చక్రం నుంచి అంటే మేషరాశి నుంచి వేరస్థానంలో ఏర్పడబోతున్నది ఆరవ స్థానంలో కేతుగ్రహం సి కొద్దిగా స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి తర్వాత కాలపురుష చక్రం నుంచి అంటే మేషరాశి నుంచి ఎన్నో ఎన్నో స్థానంలో ఆరు గ్రహాలు కలుస్తున్నారు పన్నెండవ స్థానంలో నిద్రాహీనత కనిపిస్తూ ఉంటుంది జనాల్లో అంటే ప్రజల్లో నిద్రాభంగము కంటికి సంబంధించిన ఏదైనా ఇన్ఫెక్షన్ లాంటిది క్రియేట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి కంటికి సంబంధించిన వ్యాధులు ఒక చిన్న ఒక వైరస్ లాగా ఏదైనా స్ప్రెడ్ అవ్వడానికి కూడా చిన్న చిన్న ఛాన్సెస్ ఉంటుంది అంటే మనకు ఆల్రెడీ వస్తూ ఉంటుంది కంటికి వస్తే అద్దాలు పెట్టుకుంటాము అది వైరస్ లాగా ఆ క్ ఎవరికైతే కంటికి ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారో ఆ కన్నుని ఇంకో ఇంకొకరు బాగున్న వ్యక్తి చూస్తే వాళ్ళకు కూడా వైరస్ లాంటిది మనకి స్ప్రెడ్ అవుతుంది అలా కంటికి సంబంధించిన ఇబ్బందులు ఎక్కువ ఫేస్ చేయవలసిన ప్రమేయం కూడా వస్తుంది కొంచెం జల ప్రళయాలు సృష్టించే అంటే ఇక్కడ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఎందుకంటే జలతత్వ రాశిలో ఆరు ఆరు గ్రహాలు మనకి కలుస్తున్నారు చంద్రుడు కూడా అక్కడే ఉంటున్నాడు తర్వాత పైగా కుజుడు మనకి మనకి కుజస్తంభనం కూడా జరుగుతున్నది ఆట ఆ సమయంలో కర్కాటక రాశిలో సంచారము సో కొంచెం సామాజిక వర్గంలో కొంచెం ఏదైనా ఇబ్బందులు ఎక్కువ అయ్యే సూచనలు కొద్దిగా మార్చ్ ఏప్రిల్ మే జూన్ జూలై ఆగస్టు వరకు మనకి కనిపిస్తుందని తెలుసుకోవచ్చు అంటే ఏదో పెద్దగా అయిపోతుంది అని కాదండి ఏదో చిన్న చిన్న ఏదైనా ఇబ్బందులు వచ్చే సూచనలు సామాజిక వర్గంలో కనిపిస్తూ ఉంటుందని ఇక్కడ మనం తెలుసుకోవచ్చు అందులోన సూర్య శని రాహువు ఒకే ఇంట్లో కలుస్తున్నారండి కొంచెం కొంచెం ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి కొద్ది రోజులు ఈ మార్చ్ ఏప్రిల్ మాసంలో కొంచెం ఇబ్బందులు ఎక్కువ ఉంటుంది ఉండడానికి అవకాశాలు ఉంటాయి ఈ ఒక షష్ఠగ్రహ గ్రహ కూటమి వల్ల మనకి ద్వాదశ రాశిల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయని మనం కొద్ది కొద్దిగా తెలుసుకుంటూ వెళ్తామండి ఇక తదుపరి రాశి తులారాశి ఈ తులారాశి వాళ్ళకి ఈ షష్ట గ్రహ కూటమి అనేది షష్ఠ స్థానంలో అంటే ఆరవ స్థానంలో ఆరు గ్రహాలు ఒక కలయిక జరుగుతున్నది ఇది ఒక రకంగా మనకి ఆరో స్థానంలో ఆరు గ్రహాలు ఉంటున్నారు ఓకే ఒక రకంగా చూసుకుంటే మంచిది అన్నప్పటికీ అయితే ఇక్కడ తులారాశి వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడతారు అంటే పొద్దున లేచినప్పటి నుంచి సాయంత్రం పడుకునే వరకు మీరు ఏ ఏ వృత్తిలో వ్యాపారంలో ఉంటున్నారో హౌస్ వైఫ్స్ కావచ్చు ఇంట్లో పనిచేసే హౌస్ వైఫ్స్ కావచ్చు బయట పనిచేసే వృత్తి కావచ్చు వ్యాపారం కావచ్చు ఇక్కడ ఒక ఫ్రస్ట్రేషన్ లాంటిది ఉంటుంది అంటే విసుగుపడడం లాంటిది కోపి కోపడం లాంటిది కోపం ఎక్కువ అవడం లాంటిది ఈ హౌస్ వైఫ్స్ అంతా మారి నుంచి సాయంత్రం వరకు నేను ఒక్కటే చేసుకోవాలి ఏంటో నా కర్మ అన్నట్టుగా ఆ థాట్ రావడానికి ఫీలింగ్ అనేది ఉంటుంది ఒక ఒక అంటే ఒక పోరాటంలాగా అనిపిస్తూ ఉంటుంది ఈ సమయంలో ఒక బర్డన్ లాగా ఫీల్ అవుతారు అప్ప ఎంత పని చేసినా ఇంకా పనులు అయిపో అయిపోవడం లేదు అనే ఒక థాట్ వస్తే వచ్చేస్తూ ఉంటుంది తర్వాత కొంచెం ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం ఒడదుడుకులు ఇబ్బందులు లాంటివి ఇక్కడ రావడానికి ఆస్కారాలు ఉంటాయి తర్వాత ఈ చిట్ ఫండ్ లాంటిలో తర్వాత రో ఈ ఒక లేవాదేవీలు అంటే డబ్బులు ఇచ్చుకోవడము తర్వాత తీసుకోవడం లాంటిది వడ్డీలకి ఇవ్వడం లాంటిది ఇలాంటి వాళ్ళకి కొంచెం కొంచెం ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి తర్వాత మనకి ముఖ్యంగా పన్నెండవ స్థానంలో కేతుని ఆరు గ్రహాలు చూడడం అనేది కొంచెం ఈ ఫికల్ మైండెడ్ నిద్రాహీనత లాంటివి కూడా కనిపిస్తూ ఉంటుందని తెలుసుకోవచ్చు తర్వాత ఈ ఒక ముఖ్యంగా మనకి మూత్ర మూత్రం చేసేట ఆ ఒక పర్సనల్ పార్ట్కి సంబంధించిన విషయంలో అక్కడ ఏదైనా మనకి ఇబ్బందులు వచ్చే సూచనలు ఎందుకంటే అలర్జీ లాంటివి కొంచెం ఇచ్చింగ్ లాగా అనిపించడము అక్కడ ఏదో ఒకటి తెలియని అన్కంఫర్టబుల్గా ఫీల్ అవడం లాంటిది ఇక్కడ మీరు చూడవచ్చు ఈ ఒక సమయంలో ఎందుకంటే శుక్రుడితో పాటు శని రాహుల ఒక కలయిక తర్వాత ఈ బుధుడు కూడా అక్కడే ఉంటున్నాడు సో ఈ యొక్క గ్రహస్థితి కొంచెం ఇలాంటి నెగిటివ్ని చూపిస్తూ ఉంటుందని తెలుసుకోవచ్చు మొత్తానికి ఈ తులారాశి వాళ్ళకి ఇలాంటి ఒక సిచ్యుయేషన్ మనకి రాబోతున్నది అని చూపిస్తూ ఉంటుంది ఈ తులారాశి వాళ్ళు ఏం చేసుకోవాలి అమ్మవారికి ఎరుపు రంగుల పూలని ఇస్తూ ఉండండి తర్వాత ముఖ్యంగా కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనం సుఖిన బాగు ధన్యవాదములు జై శ్రీరామ్